ద్విగు సమాసం గురించి నేర్చుకుందాం. మరి నిర్వచనం చూడండి. సమాసంలోని పూర్వ అంటే మొదటి పదం సంఖ్యావాచకమైతే దాన్ని ద్విగు సమాసం అంటారు. ఇది ఈజీ. ద్వంద్వలో రెండు సమానమైన అర్థాలు కలిగి ఉండాలి. ద్విగులో మొదటి పదం పూర్వ పదం, మొదటి పదాన్ని పూర్వ అని, రెండవ పదాన్ని ఉత్తర లేదా పరపదం అని పిలుస్తాం. ఇది తెలుసు మనకి. మరి మొదటి పదంలో సంఖ్య ఉంటే అది ద్విగు సమాసం. చూడండి ఉదాహరణకి త్రినేత్రములు, త్రి అంటే మూడు, త్రినేత్రములు అంటే మూడు సంఖ్య గల కన్నులు లేదా త్రి సంఖ్య గల నేత్రములు అని కూడా రాసుకోవచ్చు. నవరసాలు, నవ సంఖ్య గల రసాలు లేదా 9 సంఖ్య గల రసాలు. దశ దిక్కులు, దశ సంఖ్య గల దిక్కులు, 10 సంఖ్య గల దిక్కులు. అష్ట దిగ్గజాలు, అష్ట సంఖ్య గల దిగ్గజాలు అని అర్థం. ఇంకా మీకు చెప్పండి, పంచ పాండవులు, 5 సంఖ్య గల పాండవులు, పంచ సంఖ్య గల పాండవులు, పంచేంద్రియాలు, పంచ సంఖ్య గల ఇంద్రియాలు, నాలుగు దిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు, మూడు లోకాలు, మూడు సంఖ్య గల లోకాలు. ఇట్లా ఏదైనా నంబర్ సంఖ్య ముందు వచ్చి వెనకాల నామవాచకము ఉంటే అది ద్విగు సమాసము. మరి ద్విగు సమాసం అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సమాసాలతో మళ్ళీ కలుద్దాం.